తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. అక్టోబర్ పద్దెనిమిది శని త్రయోదశి. ఆశ్వయుజ మాసంలో వచ్చినటువంటి ఈ శని త్రయోదశి విశేషంగా శని బాధలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, మరీ ముఖ్యంగా వారి జాతకంలో రకరకాలుగా శని ప్రభావం చూపిస్తూ ఉంటారు ద్వాదశ రాశుల వారికి. మరీ ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి సాడే సాత్ కొంతమందికి నడుస్తుంది, ఏడున్నర సంవత్సరాలు, అలాగే దాంపత్య శని అని కొంతమందికి ఉంటుంది, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఇలా రకరకాలుగా ఉంటాయి. వాటి వల్ల ప్రభావాలు చాలానే ఎదుర్కొంటారు. మరి ఎంతో విశేషమైన ఈ రోజున ఎటువంటి పూజా కార్యక్రమాలు చేస్తే, ప్రత్యేకించి శనికి ఎటువంటి అభిషేకాలు కానీ, ప్రసాదాలు కానీ, ఏమైనా స్తోత్రాలు కానీ ఇవి పఠిస్తే ఎంతో కొంత విముక్తి లభిస్తుంది అని అంటారు. అవి ఏంటి, ఎలా చేయాలనేది మనం తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత పదిహేను సంవత్సరాలుగా ముప్పై వేలకు పైగా జాతక పరిశీలన చేసినటువంటి అనుభవజ్ఞం కలిగినటువంటి గురుదేవులు, ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, శని త్రయోదశి చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చినట్టు అనిపించిందండి. మూడు నాలుగు నెలల తర్వాత కదండి
చాలా మూడు నాలుగు నెలల తర్వాత మనకు ఆశ్వయుజ మాసంలో పౌర్ణమి ముందు కూడా వచ్చింది, కానీ ఇప్పుడు వచ్చేటువంటి అనగా దీపావళి ముందు వచ్చేటువంటి త్రయోదశి మాత్రం చాలా ప్రభావవంతమైందని చెప్పవచ్చు.
కదండి ఓ, అలా కూడా ఉంటుంది. కానీ అదే విశేషం అని అంటూ ఉన్నారు. ఎలా అండి, ఎవరికి బాగా కలిసి వస్తుంది, ఎవరికి పూజలు చేసి ఆ శనిదేవుడి ఆశీర్వాదాలు పొందవచ్చు అని అంటారు?
అంటే ఈ సంవత్సరం ఆఖరి శని త్రయోదశి అని చెప్పవచ్చు.
ఇంక లేవండి,
ఇంకా లేదమ్మా, తర్వాత నవంబర్లో డిసెంబర్లో మనకు మళ్ళీ త్రయోదశులు, శని త్రయోదశులు అంటూ లేవు. మళ్ళీ జనవరి ఫిబ్రవరిలో ఉన్నాయి. అయితే ఆశ్వీజ మాసంలో త్రయోదశి తిథి రావడం అనేటువంటిది చాలా ప్రాముఖ్యత. పైగా మనకు పితృకారకులు ఇద్దరుంటారు గ్రహాలలో. ఉదయం పగలు పుట్టినటువంటి వాళ్ళకి పితృకారకుడు రవి, రాత్రి పుట్టినటువంటి వాళ్ళకి పితృకారకుడు శని. ఈ ఇద్దరి సంయోగం అనేటువంటి ఆ ఒక్కరోజే ఏర్పడుతుంది.
ఓ
ఎందుకనంటే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఈ పుబ్బా నక్షత్రం వెళ్ళిపోయి ఉత్తరా నక్షత్రం ప్రవేశం చేస్తుంది. కొన్ని పంచాంగాల్లో సాయంత్రం పూట ప్రవేశం చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా శనివారం నాడు ప్రదోషకాలము. ఈ ప్రదోషకాలంలో కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అంటే ఒక ముహూర్త కాలము సూర్యాస్తమయానికి ముహూర్త కాలం కంటే ముందు అని, లేదు సూర్యాస్తమయానికంటే మూడు ముహూర్త కాలాలు తదనంతరం మూడు ముహూర్త కాలాలని. ఏది ఏమైనప్పటికీ కూడా పద్దెనిమిదవ తారీఖు రోజున ఉండేటువంటి శని త్రయోదశి అనేటువంటిది చాలా ప్రాముఖ్యత.
ఓ
ఎందుకంటే ఉత్తరా నక్షత్రంతో కూడుకున్నటువంటి శని త్రయోదశి కాబట్టి శని త్రయోదశి రోజున ఎందుకు ఇంత ప్రధానమైనటువంటిది అంటే, ఈ త్రయోదశి అంటే ఏంటమ్మో పదమూడు సంఖ్య.
అవునండి.
సాధారణంగా వెస్ట్రన్ కంట్రీస్లో పదమూడుని అన్లక్కీ నెంబర్ అని అంటారు.
ఓ
కానీ ఎందుకు అన్లక్కీ నెంబరు అని అంటే రుద్రుడు అధిపతిగా ఉంటాడు పదమూడో నెంబర్ త్రయోదశి తిథికి, అంటే లయం చేసుకుంటాడు.
త్రయోదశి.
శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. కాబట్టి అటువంటి రుద్రునికి సంబంధించినటువంటి తిథి రోజున శనివారము కలిసి వస్తే ప్రదోషకాలంలో గనక ఈ త్రయోదశి తిథి ఉంటే అది శని త్రయోదశిగా మనకు చెప్పబడి ఉంది.
అచ్చా.
అంటే దీనికి ముఖ్యంగా గ్రంథాలలో ఎక్కడ దీనికి లేనక్కడివి లేనప్పటికీ కూడా అనాదిగా వస్తున్నటువంటి ప్రాముఖ్యత ఈ శనివారం త్రయోదశి తిథి కలిసినటువంటి వేళల్లో ఉంటుంది.
ఓ
అంటే ఈ సంపూర్ణమైనటువంటి శుభాన్ని అందించేటువంటి రోజుగా కూడా చెప్పబడింది. అంటే శని ప్రభావం వలన చాలామంది ఎందుకనంటే గత జన్మలలో చేసినటువంటి కర్మదోషాలని ఈ జన్మలలో కష్టాల రూపంలో వాటిని కడతీరుస్తాడు, కష్టాల రూపంలో వాటిని సమాప్తి చేస్తాడు.
భయపడతారండి ముందు శని త్రయోదశి అనగానే.
అందుకే శని ప్రవేశం చేస్తున్నటువంటి సందర్భంలో చాలామందికి కష్టాలు కలుగుతాయి. కేవలం కష్టాలేనా అంటే కష్టాలే కాదమ్మా, సుఖాలు ఇచ్చేటువంటిది కూడా ఉంది.
అవునండి. అనుగ్రహం కూడా.
అంటే ఒక్కొక్క రాశి నుంచి అనగా ఉదాహరణకి వృషభ రాశిలో ఎవరైనా పుట్టారనుకోండి, మళ్ళీ ముప్పై సంవత్సరాలకి మాత్రమే మళ్ళీ శని ప్రవేశం చేస్తుంది. అందుకని దానికి మంగు శని మొదటి దాన్ని, పొంగు శని రెండవ శని త్రయోదశి రెండవ శని జరిగితే, మూడవ శని జరిగితే సంగు శని, మూడవ శనులు దాటితే సంపూర్ణంగా ఆరోగ్యవంతులు అని అంటారు, అదృష్టవంతులు అని అంటారు.
ఓ
కాబట్టి ఇంత ఎందుకు చెప్తున్నానంటే ఎన్టీ రామారావు గారు ఈ యొక్క శని ప్రభావం ఉన్నప్పుడే ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. మరి అక్కడ నష్టం చేయాలి కదా, జరగలేదు.
అవును, అదృష్టం కూడా కలిసి వస్తుంది.
కాబట్టి శని ప్రభావం వలన సకలమైనటువంటి దోషాలు తొలగడమే కాకుండా శివానుగ్రహం కోసం మనం చేయాలి. ప్రదోష కాలంలో శని ప్రభావం అనేటువంటిది అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రదోష కాలంలో శనివారం నాడు ప్రదోష కాలంలో ఎవరైతే రుద్రుని అర్చిస్తారో ఆ శని దోషం నుంచి బయటపడతారు.
ఎలా ఎలా చేయాలంటారు
ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడున్నటువంటి రోజుల్లోనమ్మా మీనరాశిలో సంచారం చేస్తున్నాడు శని భగవానుడు.
ఇప్పుడు?
కాబట్టి కుంభ, మీన, మేష రాశిలో జన్మించినటువంటి వారికి ఏలిన నాటి శని, మిథున రాశి వారికి కంటక శని, ఇక కన్యా రాశి వారికి దాంపత్య శని, ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని, కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి యోగ శని, సింహరాశి వారికి అష్టమ శని.
దాదాపుగా అందరికీ ప్రభావం ఉన్నట్టే.
కాబట్టి రెండు వేల ఆరు నుంచి రెండు వేల తొమ్మిది మధ్యకాలంలో సింహరాశి వాళ్ళు కానీ, వృశ్చిక రాశి వాళ్ళు కానీ, అలాగే ఈ సంబంధించినటువంటి మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు కానీ చాలా కష్టాలు పడ్డారు. మళ్ళీ అటువంటి కష్టములు కొన్ని మళ్ళీ పునరావృతమయ్యే అవకాశం. అంటే ఏం జరుగుతుంది అని అంటే అనుకున్నటువంటి పని ఆలస్యం అవుతుంది, శత్రువులు పెరుగుతారు, అనారోగ్య సమస్యలు వస్తాయి, ముఖ్యంగా ధన నష్టం జరుగుతుంది, కింది స్థాయి వాళ్లతో ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి, మాటలు పడడము, ముఖ్యంగా రుణాలు తీర్చలేకపోవడము, మనకి ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఇవ్వలేకపోవడము, అడుగడుగు కూడా సమస్యలు అనేటువంటివి ఈ యొక్క మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఉంటుంది. శని దశ జరుగుతున్నటువంటి వాళ్ళు, శని అంతర్దశ జరుగుతున్నటువంటి వాళ్ళు, అలాగే ఈ సంబంధించినటువంటి శని యొక్క నక్షత్రాలలో జన్మించినటువంటి వాళ్ళు, మరియు శనికి సంబంధించినటువంటి వృత్తులు, చర్మ సంబంధమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు, ఏసీలు, కుమ్మరి వృత్తులు, అలాగే ఈ సంబంధించినటువంటి ప్లాస్టిక్ ఇండస్ట్రీ, మరియు తైలములు, ఆయిల్ మ్యానుఫ్యాక్చరర్స్, వీళ్ళందరూ కూడా శనికి సంబంధించినటువంటి వస్తువులు ఉంటారు. పాత సామాన్లు అమ్ముకునేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇనుముతో సంబంధించినటువంటి వృత్తి ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క శని ప్రభావానికి గురవుతారు. కాబట్టి శత్రుక్షేత్రంలో శని సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఈ చెప్పబడినటువంటి వృత్తుల్లో ఉన్నవాళ్ళు, చెప్పబడినటువంటి రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళు ఈ సంవత్సరం ఇదే ఆఖరి శని త్రయోదశి కాబట్టి ఖచ్చితంగా ఏముందమ్మా చెప్పుకోదగ్గ పెద్ద ఏమీ లేదు.
ఆచరించాలంటారు.
చేసుకునే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే గొప్పదైనటువంటి ఫలితాన్ని పొందుతారు.
ఫలితం
పైగా ధనత్రయోదశి కూడా అయ్యింది, ధన్వంతరి జయంతి కూడా అయినటువంటి కారణం చేత ఇటు ఆరోగ్యపరంగా, ఇటు కష్టాల పరంగా, ఇటు సంబంధించినటువంటి ధనపరంగా ముఖ్యంగా చాలామంది ఏమనుకుంటారంటేనమ్మా, ఈ యొక్క శని అనగానే భయపడతారు.
ఆ రోజు కష్టం భయం వేసేస్తుంది, అమ్మో కష్టాలే ఇస్తారేమో అన్నీ అని.
కానీ కష్టాలు కర్మబంధానికి కారకుడు. కర్మబంధము అని అంటే ఏంటంటేనమ్మా, చాలామంది ఎదురు చూసేటువంటిది నాకు మంచి భార్య లభించాలి, మంచి భర్త లభించాలి, మంచి సంతానం, ఇవన్నీ కర్మబంధంతో లింకున్నవే కదా.
వివాహం విషయం అవును.
రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అన్నారు.
సుతాలయ
రుణం ఉంటేనే భార్యాభర్తలు వివాహం అవుతుంది, రుణం ఉంటేనే పిల్లలు కలుగుతారు.
పిల్లలు తర్వాత
వీటి కోసం ఎదురు చూసేవాళ్ళు ఈ శని త్రయోదశి రోజున ఎవరైతే ఈశ్వరారాధన చేస్తారో వాళ్ళకి అవి సంప్రాప్తమవుతాయి. చిన్న లాజిక్ని మర్చిపోతున్నారు చాలామంది.
అసలైన ఏం చేయాలనేది కరెక్ట్గా తెలియట్లేదు.
ఎందుకంటే వివాహం కోసం ఎదురు చూసేవాళ్ళు ఇక్కడ వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా మీకు వివాహమైనటువంటి సమయం ఉంటుంది కదా, డేట్ అందరికీ గుర్తుంటుంది కదా. ఆ డేట్ రోజున ఆ రోజున్నటువంటి చక్రం కనుక చూస్తే ఎవరికైతే వివాహమైందో ఆ వివాహమైన రోజున ఉన్నటువంటి రాశి చక్రాన్ని పరిశీలన చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా ఏలినాటి శనో, అష్టమ శనో, అర్ధాష్టమ శనో, దాంపత్య శనో నడుస్తుంటుంది.
ఉంటుందంట.
ఆ శని ప్రభావం లేకపోతే వివాహం కాదు.
ఆహా.
కర్మబంధం ఒకటవ్వరు, గత జన్మతో లింకున్న వాళ్ళు ఒకటవ్వలేరు. వివాహం జరగాలంటే శని యొక్క అనుగ్రహం ఉండి తీరాలి, ఉంటుంది ఖచ్చితంగా, అందులో సందేహమే లేదు.
ఉండాల్సి
ఎవ్వరికి వివాహమైనా ఇది డ్యామ్ షూర్ అమ్మా.
వాళ్ళకి ఏలినాటి శనో అష్టమ శనో ఖచ్చితంగా ఉంటుంది.
ఏదో ఒకటి ఉంటుంది.
ఎందుకంటే గత జన్మ కర్మబంధాన్ని ఈ జన్మలో కలపాలి, అది ఒక్క శని వల్లనే సాధ్యం. అలా ఉన్నప్పుడే వివాహాలు జరుగుతాయి, సంతానం కలుగుతుంది, ఇల్లు కట్టుకుంటారు.
ఓ
ఎందుకంటే జీవితాంతం ఒక స్థలంలో ఉండాల్సినటువంటి వాళ్ళు కదా, పెద్ద పెద్ద పనులన్నీ ఈ శని ప్రభావంలో కలుగుతాయి. కాబట్టి ఈ చెప్పబడినటువంటి మీన, మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభరాశుల్లో జన్మించినటువంటి వారు శని దోష నివారణార్థమై అన్ని రకాల సమస్యల నుంచి బయటపడాలనుకునేటువంటి వాళ్ళు ఈ పద్దెనిమిదో తారీఖు రోజున వచ్చేటువంటి శని త్రయోదశి రోజున కొన్ని నియమాలు పాటించుకుంటే చాలమ్మా.
జరుగుతాయి. అవేమిటో తెలియచేయండి గురువుగారు, అసలు వాటి కోసం ఎదురు చూస్తున్నాం.
తప్పకుండా. ఎందుకంటేనమ్మా ఉత్తరా నక్షత్రము, రవి నక్షత్రము, నవగ్రహాల్లో రాజు రవి, అటువంటి రాజు అయినటువంటి రవి అనుగ్రహం కూడా కలుగుతుంది, మిగతా గ్రహాల అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే ఈ సంబంధించినటువంటి ధనత్రయోదశి కూడా ఆ రోజు అయింది, ధన్వంతరి జయంతి కూడా అయింది. శని ఆరోగ్యకారకుడు, ఆయుఃకారకుడు శని. అటువంటి ఆయుఃకారకుడైనటువంటి శనికి ఆయుర్వేదానికి మూల పురుషుడైనటువంటి ధన్వంతరి జయంతి రావడం కూడా చాలా విశేషం. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా ప్రదోషకాలం వరకు అవకాశం ఉంటే ఉపవాస నియమాన్ని పాటించడం, నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఇంట్లో గుమ్మం దగ్గర మరియు దక్షిణ దిక్కులో దీపారాధన చేయాలి.
ఆ రోజు
ఇక దేవాలయానికి చేరుకోవాలమ్మా. దేవాలయానికి చేరుకొని ఉపవాసం ఉంటారు కదా, ఇక చక్కగా నల్ల నువ్వుల నూనెతో కాలభైరవుడికి కానీ లేదా ఈశ్వరుడికి కానీ అభిషేకం చేసుకోవాలి. ముఖ్యంగా నీలిరంగు పుష్పాలతో కానీ లేదా ఎరుపు రంగు పుష్పాలతో కానీ లేదా శంకు పుష్పాలని దొరుకుతాయి, అపరాజిత పుష్పాలు, లేదా తెల్ల తెలుపువి నీలి రంగులు రెండు ఉంటాయి. వాటితో గనక అర్చన చేస్తే ఇంకా చాలా అద్భుతమైనటువంటి యోగం అమ్మ. అందుకనే ఈ వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ఈ శనివారము త్రయోదశి కలిసిన శని త్రయోదశి, ధనత్రయోదశి, ధన్వంతరి జయంతి సందర్భంగా ఉన్నటువంటి కారణం చేత మన పీఠం ఆధ్వర్యంలో ఈ మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనసు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష నివారణార్థమే శనిదోష నివారణ హోమాలు, ధన్వంతరి హోమము, అలాగే లక్ష్మీ కుబేర హోమము అనేటువంటివన్నీ కూడా జరిపించి శక్తిపాతం చేసిన కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది.
చేస్తున్నారు
జమ్మి చెట్టు దగ్గర దీపారాధన ఖచ్చితంగా ఈ రోజున చెయ్యాలి.
ఆ రోజండి.
ఎందుకనంటే ఈ కరుంగలి మాల అందరూ ధరిస్తున్నారు కదా, అది వచ్చేది జమ్మి చెట్టు మధ్యలోంచే, కాండం నుంచి. కాబట్టి జమ్మి చెట్టు దగ్గర శనిదోష నివారణకి ఈ యొక్క దీపారాధన పంచకోణాకారంగా చేయాలమ్మా.
పంచకోణాకారం
పంచకోణాకారంగా వేసి, అంటే ట్రయాంగిల్ వేసి మళ్ళీ ట్రయాంగిల్ పిండితో వేసి మొత్తం సంబంధించినటువంటి ఆరు దిక్కులు మధ్యలో ఈ దీపారాధన,
పిండితో వేయమంటారండి? రెండు త్రికోణాలు వేయమంటారా?
త్రికోణాలు అడ్డముగా నిలువుగా చాలు, నక్షత్రాకారం వస్తుంది. ఆ విధంగా చేసినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా శివ సహస్రనామ పారాయణం ప్రదోషకాలంలో చదవాలి. ఇవన్నీ చేసుకుంటే కనుక ఇటువంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదమ్మా.
అద్భుతమైన అవకాశం.
కాబట్టి అద్భుతమైంది. ఈ ఈ సంవత్సరంలో వచ్చేటువంటి ఆఖరి శని త్రయోదశి ఉత్తర నక్షత్రంతో రావడం మంచి విశేషం అని చెప్పవచ్చు.
ఈ విధంగా శని త్రయోదశి చేసుకుంటే ఎవరైతే ఇబ్బంది పడుతున్నామండి, మాకు కష్టాలు వచ్చేసాయండి, ఇంకా వెళ్ళట్లేదు, ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి ఇవి అనుభవించాలన్న వాళ్ళకి ఒక పరిహారం అయితే దొరుకుతుందంట.
అవును.
ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.